గుడ్ మార్నింగ్ మిత్రమా అందరికీ. ఈరోజు మన అంశం వచ్చేసి అబ్రహాం మాస్లో అవసరాల అనుక్రమణ సిద్ధాంతాన్ని మనం ఈరోజు చూస్తే ఏం చెప్పదలుచుకున్నాడు ఈ సిద్ధాంతం ద్వారా, అవసరాల అనుక్రమణ సిద్ధాంతం ద్వారా అని అంటే, ఒక వ్యక్తికి అవసరాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఒక వ్యక్తి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, తన యొక్క అవసరాలను తీర్చుకోవడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు, అవసరాలు తీరితే ఎలా ఉంటుంది, తీరకుంటే ఎలా ఉంటుంది, వేటి మానవుడు దేని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, ఒక అవసరం తీరిన తర్వాత ఒక అవసరాన్ని ఎలా నిర్మించుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనకి ఈ సిద్ధాంతంలో పూర్తిగా వివరించాడు మిత్రమా. ఇందులో మనకు ఇది మనకు బిఎడ్ సైకాలజీలో ఇది ఇచ్చాడు మిత్రమా. రైట్, మనం చూస్తే మరి ఈ అవసరాలను అతను ఒక పిరమిడ్ రూపంలో నిర్మించి ఇచ్చాడు. సో చూస్తే వీటిని ఒకటోది వచ్చేసి శారీరక అవసరాలు, రక్షణ లేదా భద్రత అవసరాలు, మూడోది ప్రేమ సంబంధిత అవసరాలు, నాలుగు గుర్తింపు గౌరవ అవసరాలు, ఐదోది ఆత్మ సౌందర్య అవసరాలు, ఆరవది స్వీయ సిద్ధి అవసరాలు. ఈ అవసరాలను వరుస క్రమంలో పెట్టాడు మిత్రమా. కింది నుండి పైకి అమర్చాడు. శారీరక అవసరాలు, రక్షణ లేదా భద్రత అవసరాలు, ప్రేమ సంబంధిత అవసరాలు, గుర్తింపు గౌరవ అవసరాలు, ఆత్మ సౌందర్య అవసరాలు, ఆరోది స్వీయ సిద్ధి అవసరాలు. ఈ విధంగా రూపొందించాడు. ఈ కిందన ఉన్నటువంటి శారీరక మరియు రక్షణ అవసరాలను రెండింటిని కూడా దిగువ శ్రేణి లేదా ప్రాథమిక అవసరాలుగా పేర్కొన్నాడు. ఈ 3, 4, 5, 6 ఈ అవసరాలను ఉన్నత శ్రేణి అవసరాలు లేదా మానసిక అవసరాలుగా పేర్కొన్నాడు. మరి శారీరక అవసరాలు ఏంటి ఏంటి అని అంటే గాలి, నీరు, ఆహారం, నిద్ర, లైంగిక కోరికలు కూడా ఇవన్నీ కూడా శారీరక అవసరాల కిందకి ఇచ్చాడు. రక్షణ లేదా భద్రత అవసరాల కిందికి ఇల్లు, ఇతరుల నుండి రక్షణ అనేటటువంటి అంశం ఇచ్చాడు. మరి ప్రేమ సంబంధిత అవసరంలో ప్రేమ, స్నేహము, గుర్తింపు గౌరవంలో తనకంటూ సమాజంలో ఒక గుర్తింపు రావాలని కోరుకుంటాడు మనిషి. ఆత్మ సౌందర్య అవసరాలలో సౌహృదయత, జాలి హృదయం ఉండాలని కోరుకుంటాడు. స్వీయ సిద్ధి అవసరంలో తనను తాను ఉత్తమంగా సమాజంలో ఆవిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మనిషి ఏంటి, శారీరక అవసరాలు తీరిన తర్వాత రక్షణ అవసరాల గురించి ఆలోచిస్తాడు. రక్షణ అవసరాలు తీరిన తర్వాత ప్రేమను కోరుకుంటాడు. ప్రేమను కోరుకున్న తర్వాత అంటే ప్రేమ అంటే మనము ఒకటే తీసుకోకండి మిత్రమా, ప్రేమలు అనేక రకాలు ఉంటాయి. తల్లిదండ్రుల నుండి, ఉపాధ్యాయుల నుండి, సమాజం నుండి అనేక రకాలుగా ఉంటాయి. ఇక్కడ మరి గుర్తింపు అంటే ఎప్పుడైతే ఈ ప్రేమ ఇవన్నీ స్నేహం పొందుతాడో తనకంటూ సమాజంలో ఒక గుర్తింపు గౌరవం ఉండాలని కోరుకుంటాడు. అదేవిధంగా ఐదు వచ్చేసి ఆత్మ సౌందర్య సాధనాలు. అంటే ఈ గుర్తింపు గౌరవం వచ్చిన తర్వాత తన ఆత్మను తానే ఉన్నతంగా తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా లాస్ట్ వచ్చే స్వీయ సిద్ధి అవసరాలలో తనను తాను ఉత్తమంగా ప్రకటించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇవి అవసరాలు మిత్రమా. రైట్, ఈ సిద్ధాంతం ద్వారా మరి మనకేం చెప్పదలుచుకున్నాడు అని అంటే చూడండి, మనిషి తన అవసరాలను ఒక క్రమ పద్ధతిలో తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరైనా అంతేగా మిత్రమా, తన అవసరం బట్టి ముందుకు వెళ్తూ ఉంటాడు. అంతే తప్ప మనం డైరెక్ట్గా ఈడ నాకు గుర్తింపు రావాలంటే రాదు. మనకు ఎట్లా వస్తుంది, మన ఈ అవసరాలన్నింటినీ ఒక్కొక్క మెట్టు స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటేనే మన అవసరాలన్నీ కూడా తీరుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రాథమిక అవసరం తీరిన తర్వాతనే ఉన్నత శ్రేణి అవసరాలను గురించి ఆలోచిస్తాడు మనిషి. ఈ రెండు అవసరాలు మేజర్గా తీరిన తర్వాతనే మిగిలిన వాటి గురించి ఆలోచిస్తాడు. ఇక్కడ మనకు ఈ మరి ప్రాథమిక అవసరాలు అంటే ఏంటి అని అంటే ఉనికికి అవసరమైనవి వాటిని మనం దిగువ లేదా ప్రాథమిక అవసరాలు అని అంటాం. మానసికంగా అవసరమైన వాటిని ఉన్నత శ్రేణి అవసరాలు అని అంటాం. ఉనికి అంటే ఏంటంటే మిత్రమా, జీవించడానికి స్థితి, అంటే నివసించడానికి, జీవించడానికి అవసరమైనటువంటి వాటిని దిగువ శ్రేణి అని, ఆ మానసికంగా అవసరమైన వాటిని ఉన్నత శ్రేణి అని అంటాం. మనిషి తన అవసరాలను తీర్చుకునే క్రమంలో ఒక అవసరం తీరిన తర్వాత సంతృప్తి చెందడు. సంతృప్తి చెందితే మరొక అవసరం కోసం ప్రయత్నం. ఒకవేళ ఇక్కడ శారీరక అవసరాలు తీరినాయి అనుకోండి, రైట్, నాకు శారీరక అవసరాలు తీరినాయి, మళ్ళీ రక్షణ అవసరాల కోసం గురించి ఆలోచిస్తాడు. ఒకదాని తర్వాత ఒకటి బలపడుతూ చివరకు స్వీయ ప్రకటనకు చేరుకుంటాడు. నేను ఉత్తమంగా జీవించాను ఇన్ని రోజులు నా జీవితంలో అనేటటువంటి విషయాన్ని స్వీయ సిద్ధి అవసరాలలో ఉత్తమంగా ఆవిష్కరించుకుంటాడు అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. మరి ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ వెళ్తే మిత్రమా, మనకు శారీరక అవసరాలలో ఈ అవసరాలు అనేవి చూస్తే ఈ అవసరాలు అనేవి మౌలికమైనవి, చాలా బలమైనవి. ఇవి తీరకుంటే మనిషి మనుగడకే ప్రమాదం. ఉదాహరణకు చూడండి ఏమి ఇచ్చాడు, గాలి, నీరు, ఆహారం, విశ్రాంతి, నిద్ర, లైంగిక వాంఛ. ఇందులో ఏవి తీరకున్నా కూడా శారీరక అవసరాలలో మనే నిలిచిపోతాడు మనిషి, న్యూనత భావానికి లోనవుతాడు, మరణిస్తాడు. అందుకని వీటివి అంటే గాలి ఏం కావాలి మనకు ప్రాణాధారం, నీరు అనేది మన శరీరంలో 80% ఉంది, ఆహారం కంపల్సరీ కావాల్సిందే, ఆహారం లేకపోతే మనం జీవించలేం. ఈ విధంగా వీటిని మనము శారీరక అవసరాలుగా పేర్కొంటాం. మరి భద్రత లేదా రక్షణ అవసరాలు ఏంటి అని అంటే ఇవి శారీరక అవసరాలు తీరితే వచ్చేవి భద్రత అవసరాలు. ఇవి ఏంటి అని అంటే ఇవి తీరకుంటే ఒకవేళ భయం, ఆందోళన కలుగుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇల్లు లేకుండా ఉన్నాం అనుకోండి, మనం బయట బజార్లో ఉన్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏమవుతుంది, ఎక్కడైనా నుంచి అయినా ఎవరైనా దాడి చేస్తారేమో అని, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడతారేమో అని భయపడుతూనే ఉంటాం. అంటే భద్రతా అవసరాలు తీరకుంటే మనకు ఇబ్బంది కలుగుతూ ఉంది అనేది చెప్తా ఉన్నాడు. తర్వాత ప్రేమ సంబంధిత అవసరాలలో ఇతరుల చేత ప్రేమించబడాలని కోరుకుంటాడు. ప్రేమ వాత్సల్యం ఇతరులతో కలిసి ఉండాలని. ప్రేమను పొందిన పిల్లలు అయితేనేమో, అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఓ తల్లిదండ్రులారా, ఓ ఉపాధ్యాయులారా, ఓ సమాజమా, ఓ మీడియా, ఓ ఎడ్యుకేషన్ సిస్టమా, మీరందరూ కూడా ఏం చేయండి అని అంటే ప్రేమను పంచండి పిల్లలకు. ఎలాంటి ప్రేమను? ఉత్సాహం. ఒకవేళ ప్రేమను పంచితే వాళ్ళలో ఉత్సాహం, ఆనందము, ధైర్యము వచ్చి వాళ్ళు జాగ్రత్తగా ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకవేళ ప్రేమను పంచకపోతే నిరుత్సాహం, కోపం, కక్ష, ద్వేషం, అసంతృప్తి కలిగి వాళ్ళు న్యూనతా భావానికి లోనయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓ సమాజమా, మీరు పిల్లల పట్ల జాగ్రత్తగా వ్యవహరించండి. ఆ సమాజంలో ఎవరైనా ఉండొచ్చు. మిత్రమా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం సైకాలజీలోకి విద్యను ప్లస్ స్టూడెంట్స్ను, పేరెంట్స్ను, టీచర్స్ను, స్కూల్ను వీటిని సైకాలజీలోకి తీసుకురాకుండా ఉంటే మనకు సైకాలజీ అర్థం కాదు. కంపల్సరీ మన నిత్య జీవితానికి అన్వయ క్రమంలోనే వెళ్ళాలి. రైట్. మరి గుర్తింపు లేదా గౌరవ అవసరాలు వస్తే సమాజంలో తనకంటూ ఒక స్థానం ఉండాలని కోరుకుంటాడు. విద్యార్థులు ఆదరణ, గుర్తింపు కోరుకుంటారు. అందుకని ఉపాధ్యాయులు పిల్లలను కించపరచకుండా వారి కృత్యాలను మెచ్చుకోవాలి. గుర్తింపు మర్యాదలు లభించకపోతే పిల్లలు న్యూనతా భావానికి లోనవుతారు. పిల్లవాడు ఒక ప్రాజెక్టు పని చేసుకొని వచ్చాడు, అది కొంచెం అటు ఇటు అయిందనుకోండి, వాడిని అప్పటికప్పుడు విమర్శించాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా ప్రయత్నించడం, నీలో ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉందని చెప్పాలి తప్ప వాళ్ళని కించపరచకూడదు. నువ్వు దేనికి పనికిరావు, నీకు చదువు రాదని అన్నావంటే ఆ పిల్లవాడు న్యూనతా భావానికి లోనయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి పిల్లలను ఇతరుల ముందు నిందించకూడదు, ఇతరుల ముందు తిట్టకూడదు అనేటటువంటి విషయాన్ని మనకు మాస్లో చెప్తా ఉన్నాడు. మరి సౌందర్య అవసరాలు అని అంటే ఏంటి అని అంటే సమతుల్యత, సత్యం, సౌందర్యం, సౌహృదయత, ఇవన్నీ కూడా సౌందర్య, ఆత్మ సౌందర్య అవసరాల కిందకు వస్తాయి. సంగీతము, లలిత కళలు, అందము ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటారు. అంటే ఏంటి, పిల్లలలో ఉన్నటువంటి ఈ కళలన్నిటినీ కూడా మనము మెచ్చుకోవాలి. పిల్లలు ఆ పిల్లలలో ఉన్నటువంటి సహజమైనటువంటి సామర్థ్యాన్ని మెచ్చుకుంటే వాడు ఇంకా దానిని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మరి స్వీయ సిద్ధి అవసరాలలో వ్యక్తి తనను తానుగా సంపూర్ణంగా ఆవిష్కరించుకోవాలనుకున్న మానసిక అవసరమే స్వీయ సిద్ధి అవసరం. విద్యార్థులు తమను ఉత్తమ విద్యార్థిగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ క్రమంలో ఉపాధ్యాయులారా, విద్యార్థులారా, ఓ సమాజమా, మీడియా, మీరందరూ కూడా విద్యార్థులను, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలను అందరినీ కూడా ఏం చేస్తారు అని అంటే వాళ్ళను ఉన్నతంగా వెళ్ళడానికి ఆలోచించడానికి విధంగా మీరు ప్రయత్నించండి. వాళ్ళకు ప్రేమను పంచండి, వాళ్ళ అవసరాలను తీర్చండి. అంతే తప్ప వాళ్ళను కించపరిచిన, మానసికంగా వేధించిన వాళ్ళు న్యూనతా భావానికి లోనై దుష్ఫలితాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అనేటటువంటి విషయాన్ని మాస్లో మనకు తెలియజేస్తూ ఉన్నాడు.